ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. మన భరతుడు సేనతో శ్రీరాముని తోలుకరావడానికి వెళ్తున్నాము, ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఇది ఇలా ఉంటే ఈరోజు శ్రీరాముడు సీతాదేవితో కూడి చిత్రకూట పర్వత ప్రదేశంను విహరించుచు ఆ వన శోభలను వర్ణించి చెప్పుట. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమ్య బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. శ్రీరామునకు గిరులను దర్శించుటయందు వనములలో విహరించు విషయమున మక్కువ ఎక్కువ. సీతా లక్ష్మణులతో కూడి శ్రీరాముడు ఆ చిత్రకూట పర్వతమునందు చాలా కాలం గడిపెను. పిదప ఒకనాడు అమరతుల్యు అమరతుల్యుడైన ఆ రఘురాముడు విదేహ రాజకుమారైన సీతాదేవికి ప్రియమును కూర్చుటకు, ఆ విధముగా తాను ఆనందించుటకు ఇంద్రుడు శచీదేవికి వలె చిత్ర విచిత్రములైన చిత్రకూట పర్వత శోభలను ఆమెకు చూపుచు ఇట్లు నుడివెను. ఓ శుభాంగి, రాజ్యాధికారము నాకు దూరమైనప్పటికీ, హితైషులైన మిత్రులు నాకు చేరువలో లేనప్పటికీ ఈ చిత్రకూటమునందలి రమణీయ దృశ్యములను చూచుచు ఆనందించుటలో నిమగ్నమైన నా మనస్సును ఆ విషయములు ఏవియూ కలవరపరచుటలేదు. ఓ సుందరి, ఈ చిత్రకూట పర్వతము యొక్క అందచందములపై ఒక్కసారి నీ దృష్టిని ప్రసరింపజేయుము. ఇందు వివిధములగు పక్షులు మధుర ధ్వనులు గావించుచున్నవి. దీని ఎత్తైన శిఖరములు ఆకాశమును తాకుచున్నవి. ఆ శిఖరముల నుండి జాలువారుచున్న గైరికాది ధాతువులు కనువిందు గావించుచున్నవి. గైరికాది ధాతువులచే రమ్యంగానున్న గిరి శిఖ శిఖరములలో కొన్ని ప్రదేశములు మిగులు స్వచ్ఛములై అలరారుచున్నవి. కొన్ని ఎర్రని కాంతులతో విలసిల్లుచున్నవి. కొన్ని ఎరుపుతో కూడిన పసుపు వన్నెతో రాజిల్లుచున్నవి. కొన్ని ఇంద్రనీల మణుల కాంతులతో విరాజిల్లుచున్నవి. కొన్ని పుష్య రాగముల వలె శోభిల్లుచున్నవి. కొన్ని స్ఫటికముల వలె తెల్లనైనవి. కొన్ని కొంచెముగా తెలుపు వన్నె కలిగియున్నవి. కొన్ని నక్షత్రముల వలె తలుకులీనుచున్నవి. కొన్ని పాదరసము వలె ఒప్పుచున్నవి. ఈ పర్వతమునందు నానా విధములగు మృగములు సంచరించుచున్నవి. బహువిధములైన పక్షుల గుంపులు నివసించుచున్నవి. పెద్ద పులులు, చిరుత పులులు, ఎలుగుబంట్లు మొదలగు క్రూర మృగములు సైతం మునుల ప్రభావంచే తమ హింసా ప్రవృత్తిని విడనాడి తిరుగాడుచున్నవి. అందువలన ఈ శైలము ప్రశాంతముగా ఆహ్లాదకరమై ఒప్పుచున్నది. ఈ పర్వతము మామిడి, నేరేడు, వేగిస, లొద్దుగు చెట్లతోడను, మొరటి, పనస, చండ్ర చెట్లతోడను, ఊడుగు, గజపిప్పలి, నిమ్మి, మారేడు, తుమ్మి చెట్లతోడను, వెదుళ్ళ పొదలతోడను, టేకు, వేప, ఉలిమిరి, ఇప్ప, తిలక వృక్షములతోడను, రేగు, ఉసిరిక, మంకెన చెట్లతోడను, వేత్ర వృక్షములతోడ, ఏరు మద్ది, దానిమ్మ మొదలగు వివిధ వృక్షములతోడను కూడి నేత్ర పర్వతమై ఒప్పుచున్నది నేత్ర పర్వమై ఒప్పుచున్నది. ఈ వృక్షములు పుష్ప ఫలభరితములై చూడముచ్చటగా నున్నవి. తమ చల్లని నీడలతో ప్రాణికోటికి ఆయన గొలుపుచున్నవి. ఈ విధముగా ఈ పర్వతము అత్యద్భుత శోభలతో అలరారుచున్నది. ఓ కళ్యాణి, ఆహ్లాదకరమైన కొండ చర్యలయందు పరస్పర ప్రేమానురాగములతో జంటలు జంటలుగా విహరించుచు చూచేడి వారికి గగురుపాటు గూర్చుచున్న ఈ కిన్నెర జాతి వారిని చూడుము. విద్యాధరులు వారి సతులు చెట్ల కొమ్మలపై నుంచిన ఖడ్గములను, అమూల్యమైన వస్త్రములను, వారు విహరించుచున్న సుందర ప్రదేశములను దర్శింపుము. ఈ పర్వతముపై కొన్ని చోట్ల జలపాతములు పైనుండి క్రిందికి దూకుచున్నవి. మరికొన్న చోట్ల భూమిని చీల్చుకొనుచు నీటి ఊటలు స్రవించుచున్నవి. అక్కడక్కడ చిన్న చిన్న ప్రవాహములు కనువిందు గావించుచున్నవి. వివిధ ప్రవాహములతో కూడిన ఈ పర్వతము మదధారలను స్రవించుతున్న మత్త గజము వలె విరాజిల్లుచున్నది. వివిధములగు పూల వాసనలను మోసుకొనుచు ఈ కొండ గుహల నుండి వచ్చుచున్న వాయువులు గ్రాన తర్పణ మొనరుచున్నవి. ఈ సుగంధములకు ఆనందింపని వారు ఎవ్వరు. ఓ సర్వాంగ సుందరి, ఈ వనమునందు ఆనందప్రదమైన నీ సాహచర్యము వలన భక్తి ప్రపత్తులతో కూడిన లక్ష్మణుని సేవలతోడో పెక్కు సంవత్సరములు హాయిగా గడిపినచో అయోధ్యా నగరమును త్యజించుట వలన కలిగిన దుఃఖము నన్నేమాత్రము బాధింపదు. ఓ భామిని, ఈ పర్వత శిఖరములు చిత్ర విచిత్రములుగా నున్నవి. ఇందలి వృక్షములు పుష్ప ఫలభరితములై రమణీయముగా ఉన్నవి. నానా విధములైన పక్షులకిది ఆటపట్టేయున్నది. ఆహ్లాదకరమైన ఈ పర్వతము నా మనస్సును దోచుకొనుచున్నది. ఓ జానకి, వనవాసము చేయుట వలన తండ్రి ఆదేశమును పాటించుట ద్వారా పితృరుణమును తీర్చుకొనుట, తమ్ముడైన భరతునకు ప్రియమును చేకూర్చుటను రెండు ఫలములు నాకు దక్కినవి. ఓ దైహి ఓ ఓ వైదేహి, మనోవాక్కాయములకు ఆహ్లాదమును గూర్చుతున్న పలు విధములగు ఈ మనోజ్ఞ దృశ్యములను ఈ చిత్రకూట పర్వతమున నాతో కూడి విహరించుచు నీవును దర్శించుచుంటివి. నా వలె నీవును ఆనందించుచున్నావు కదా. ఓ రాణి, మా వంశమునకు మూల పురుషులైన మనువు మొదలగు రాజర్షులు నియమపూర్వకముగా వనవాసము చే చేసినచో అమృతత్వము లభించునని తెలిపియుండిరి. కనుక దీని వలన తనువులను చాలించిన పిమ్మట పరమపదము లభించును. ఈ పర్వతమునకు నలువైపుల గల విశాలములైన వందల కొలది శిలలు నీలము, పసుపు, తెలుపు, ఎరుపు మొదలగు పలు రంగులలో బహువిధములుగా విలసిల్లుచున్నవి. ఈ మహాపర్వతము మీద అద్భుతమైన తమ తమ సహజ కాంతులతో ప్రకాశించుచున్న వేల కొలది ఓషధులు రాత్రులయందు అగ్ని జ్వాలల వలె వెలుగులను వెదజల్లుచున్నవి. ఓ సుందరి, ఈ గిరియందు కొన్ని తావులలో గల గుహలు సకల సౌకర్యములతో గృహముల వలె నివాస యోగ్యములుగా ఉన్నవి. కొన్ని ప్రదేశములు సంపెంగ, మాలతి మొదలగు పూల చెట్లతో విలసిల్లుచు ఉద్యానవనముల వలె విహరించుటకు అనువుగానున్నవి. కొన్ని చోట్ల ఒకే శిలతో ఇది ఎంతో దూరము వ్యాపించి ఉన్నది. అద్భుతమైన ఈ మహాపర్వతము భూతలమును చీల్చుకొని వచ్చినదా అన్నట్లు ఉన్నది. అత్యున్నతమైన ఈ గిరి శిఖరము సర్వ మనోహరమై విరాజిల్లుచున్నది. ఓ రమణి, విలాస స్త్రీ పురుషుల శయ్యలపై ఉత్పల పత్రములు, పున్నాగ పత్రములు, దవన పత్రములు, బూర్జ పత్రములు మొదలగునవి పరచబడినవి. వాటిపై తామరాకులు కప్పబడినవి. ఒకసారి అటువైపు చూడుము. ఇంకనూ వారు ఉపయోగించిన కమలహారములు నలిగి అచటనే పడియున్నవి. అట్లే వారు కొంత రుచి చూసి పడవేసిన పండ్లు కూడా కనబడుచున్నవి. వాటిని నీవు గమనించితివా? ఈ చిత్రకూట పర్వతము రుచికరములైన కందమూల ఫలముల తోడను, నిర్మల మధుర జలముల తోడను మిగులు సంపన్నమై ఉన్నది. అందువలన ఈ గిరిరాజము ఇంద్రుని నగరమైన అమరావతిని, కుబేరుని పట్టణమైన అలకాపురిని, మానస సౌగంధిక సరోవరమును, ఉత్తర కురుభూములను త్రోసిరాదని విరాజిల్లుచున్నది. ఓ ప్రాణేశ్వరి, శ్రేష్టములైన వనవాస నియములను పాటించుచు సత్పురుషుల మార్గమున మసలుచు నీతో లక్ష్మణునితోడ ఈ పద్నాలుగు సంవత్సరముల కాలమును సంతోషముగా గడపెదను. దాని వలన మన వంశకీర్తి ప్రతిష్టలు ఇన్మడించును. తర్వాతి భాగంలో శ్రీరాముడు సీతాదేవికి మందాకిని నదీ తీరముల మనోహర దృశ్యములను చక్కగా వివరించుట చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. అదేవిధంగా తర్వాతి భాగంలో కూడా ఇప్పుడు ఏమంటుందంటే మన మృగముల అలల ఈ అలజడులు ఉంటాయి కదా, వాటిని చూచిన శ్రీరాముడు అందులకు కారణము తెలుసుకొనుమని లక్ష్మణును ఆదేశించుట, భరతుడు సైన్యంతో అతడికి వచ్చినట్లు గమనించి అతనిపై లక్ష్మణుడు కారాలు మిరియాలు నూరుచు అన్నతో పలుకుట, అంటే కోపంగా అంటాడు. ఆ ఘట్టం చాలా అద్భుతంగా రమణీయంగా ఉంటుంది.